శివుడికి రాసిన చివరి లేఖ. ఒక గొప్ప శివభక్తుడి కథ ఇది. వర్షం రాత్రి గట్టిగా పడుతుంది. గాలి ప్రతి ఆకును వణికిస్తుంది. ఆ వర్షంలో ఒక మనిషి నెమ్మదిగా నడుస్తున్నాడు. అతని చేతిలో తడిసిన పాత కాగితం, అతని కన్నుల్లో నిద్రలేని శోకం. అతని పేరు గౌరీశంకర్. ఒకప్పుడు దేవుణ్ణి పిలిచే ప్రతి మంత్రం అతని ఊపిరిలో ఉండేది. కానీ ఈ రోజు అతను రాయబోయేది శివుడికి రాసిన చివరి లేఖ. శివా అని మొదలుపెట్టి అతని పెదవులు కంపించాయి. నీ గురించి రాయడం మొదలుపెట్టి ఎంతకాలం అయిందో, కానీ ఈ రోజు రాయాల్సినది నా చివరి మాట. నువ్వు నన్ను వదిలేశావు అనిపిస్తుంది, కానీ నిజానికి నాలో నువ్వు మిగిలిపోయావు. ఆ లేఖను రాస్తూ అతని మదిలో బాల్యం మొదలయ్యింది. చిన్నప్పుడు అమ్మ చెబుతుండేది, ఏదైనా కష్టం వచ్చినా ఓం నమః శివాయ అనగానే శివుడు నీ దగ్గర నిలబడతాడు అని. అదే గౌరీశంకర్కు మొదటి పాఠం, మొదటి మంత్రం, మొదటి ప్రేమ. కానీ ఆ కాలం అతనికి దయ చూపలేదు. తల్లి తీవ్రమైన వ్యాధితో కడుపు పట్టుకొని పడిపోయింది. మందుల కోసం గౌరీశంకర్ ఊళ్ళు చుట్టాడు, పనులు చేశాడు, కన్నీళ్లు కార్చాడు. కానీ చివరికి తన తల్లి అతని చేతుల్లోనే ప్రాణం విడిచింది. శివుడు ఉన్నాడురా బిడ్డ, అదే ఆమె చివరి మాట. ఆ మాటలతోనే గౌరీశంకర్ దేవుణ్ణి కోల్పోయాడు. అతనికి శివుడు ఇక భక్తి కాదు, బాధతో మారిపోయాడు. ప్రతి రాత్రి అతడు ఆకాశాన్ని చూశాడు. ఎందుకు తీసుకుపోయావు నా అమ్మని అని గర్జించాడు. కానీ సమాధానం రాలేదు. అతని మనసు రాయిలా మారిపోయింది. ఒకరోజు అతను అన్నిటినీ వదిలి అడవుల్లోకి నడవసాగాడు. తినడం మానేశాడు, మాట్లాడడం మానేశాడు, నవ్వడం మరిచిపోయాడు. అడవిలోకి వెళ్ళినప్పుడు పాడిపడిన ఒక శివాలయం కనిపించింది. గోడలు పగిలిపోయి, లింగం మీద పూలు ఎండిపోయి, దీపం ఆరిపోయింది. అతను అక్కడికి వెళ్ళి తన చెయ్యి కోసుకొని రక్తంతో ఆ లింగం మీద రాశాడు, ఓం నమః శివాయ. నీకు పూలు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు శివ అని గట్టిగా అన్నాడు. కానీ నా హృదయం ఉంది, రక్తంతో నిండిన పువ్వుల. ఆ మాటతో ఆకాశం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. వర్షం ఆగిపోయింది, గాలి ఆగిపోయింది. ఒక గంభీరమైన స్వరం వినిపించింది. అది శివుడిదే. శంకరా అన్నాడు ఆ స్వరం, నువ్వు నన్ను కోల్పోయావనుకున్నావు, కానీ నీ కన్నీటి ప్రతి బిందువులోనూ నేనే ఉన్నాను. నీ బాధ, నీ భక్తి, నీ మౌనమే నా మంత్రం. గౌరీశంకర్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేలపై కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. అతని ముఖం మీద ప్రశాంత చిరునవ్వు వచ్చింది. ఆ క్షణంలో అతనికి అర్థమైంది, దేవుడు బయట కాదని మనలోనే ఉన్నాడని. రాత్రంతా అతడు ధ్యానంలో కూర్చున్నాడు. ఆ లేఖను పక్కన పెట్టి చివర మాట రాశాడు, శివ, నేను నీకు దూరం కాదు, నాలో నువ్వు ఉన్నావు. ఉదయం అయిన తర్వాత ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు గౌరీశంకర్ అక్కడ లేడు. కానీ ఆ శివలింగం మీద ఒక తాజా పువ్వు ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. ఆ పువ్వు మృదువుగా తడుస్తూ చిరునవ్వు చిందించింది. గ్రామస్తులు చూసి ఆశ్చర్యపడ్డారు. ఇంతకాలం దీపం మారిపోయి ఉంది, కానీ ఈ రోజు వెలిగింది అని అన్నారు. వాళ్ళకి తెలియదు, ఆ దీపం గౌరీశంకర్ కన్నీళ్లతో మళ్లీ వెలిగిందని. అప్పటి నుంచి ఆ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక క్షణం మౌనంగా నిలబడతారు. ఎందుకంటే ఆ మౌనం లోపల ఎక్కడో ఒక చోట గౌరీశంకర్ ఉన్నాడని వాళ్ళకు తెలుసు. శివుడి దగ్గరికి చేరాలంటే కన్నీళ్లు పడక తప్పదు. కానీ ఆ కన్నీళ్లు బాధ కోసం కావు, భక్తి కోసం. ఎందుకంటే నిజమైన భక్తుడు దేవుణ్ణి అడగడు, తాను ఆయనలో కరిగిపోతాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ అన్నీ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.